Hi, hello, నమస్తే, welcome to my YouTube channel Drama of Life. నా ఆరో కూతురు అమెరికాలో డాక్టర్ చదువుతుంది. తన అదృష్టాన్ని చూసి మా ఇంట్లో వాళ్ళందరూ చాలా ఆనందంగా ఉన్నాం. నేను కొన్ని సంవత్సరాల క్రితమే నా కూతుర్ని నా యజమానికి ఇరవై లక్షలకు అమ్మేశాను. మా యజమాని అమ్మాయి చదువు కోసం విదేశాలకు పంపించారు. అక్కడ తనకి ఒక కుర్రాడు నచ్చాడు. మా యజమానికి తను విదేశాల్లో పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. తను స్వదేశానికి తిరిగి వస్తే తన చేతులతో కూతురి పెళ్లి చెయ్యాలని మా యజమాని నిశ్చయించుకుంది. అమ్మగారు కూతురి కోరికలను తీర్చాలనుకున్నారు. ఎందుకంటే తనపై ఏదైతే తప్పు మరియు జులుం ప్రదర్శించారో దానికి పశ్చాత్తాపం చెందుతున్నారు. ఎందుకంటే ఆరు సంవత్సరాల క్రితం తనపై ఏదైతే జులుం జరిగిందో దాన్ని అమ్మగారు మర్చిపోలేకపోతున్నారు. అసలు ఏం జరిగిందంటే, నాకు ఆరుగురు కూతుర్లు. వాళ్ళ పోషణ చెయ్యలేక నాకు పుట్టిన కూతుర్ని పిల్లలు లేని ఒక దంపతులకు అమ్మేశాను. వాళ్ళు పట్టణానికి వెళ్ళిపోయారు. ఇరవై సంవత్సరాల తర్వాత నాకు నా కూతురు గుర్తొచ్చింది. తను యుక్త వయసులో ఎలా ఉందో చూడాలని నేను ఒక బిచ్చగత్తలా తనని చూడటానికి వెళ్ళాను. నేను లక్ష రూపాయలకు నా కూతుర్ని ఎవరికైతే అమ్మానో వాళ్ళ భవనం దగ్గరికి వెళ్ళిపోయాను. ఈ భవనం అప్పటిలాగే కీర్తి ప్రతిష్టలను కలిగి అందరి పొగడ్తలను పొందుతూ ఉంటుంది అనుకున్నాను. కానీ ఆ భవనం పరిస్థితి చూస్తే చాలా దారుణంగా అనిపించింది. నాకు మొదట నా కూతురి పరిస్థితి గుర్తొచ్చింది. తనకు ఏం పేరు పెట్టారో కూడా నాకు ఇంతవరకు తెలియదు. నేను నా బిడ్డని గొడ్రాలైన మా యజమాని ఒడిలో పెట్టి వెళ్ళిపోయాను. గేట్ దగ్గరికి వచ్చేసరికి దానికి తాళం వేసి ఉండటం చూసి ఆశ్చర్యపోయాను. ఈ పరిస్థితి నేను కలలో కూడా ఊహించలేదు. నేను ఏడుస్తూ కూర్చున్నాను. నేను ఇంకా జీవితంలో నా బిడ్డను చూడలేనేమో అని తలుచుకుంటూ ఏడుస్తున్నాను. ఇంతలో ఆ వీధిలోని ఒక వ్యక్తి నన్ను చూసి అక్కడికి వచ్చాడు. అతను నన్ను గుర్తించినట్టున్నాడు. ఫాతిమా, నువ్వా? ఇన్ని సంవత్సరాల తర్వాత ఇక్కడికి ఎందుకొచ్చావు? నేను అతడితో నా బిడ్డను చూడాలని ఉంది అని చెప్పదలుచుకోలేదు. కాబట్టే నాకు చాలా రోజుల నుంచి అమ్మగారు గుర్తొస్తున్నారు. అందుకే ఆమెను ఒక్కసారి కలిసి వద్దామని ఆలోచించి ఇలా వచ్చాను. కానీ ఇక్కడ చూస్తే గేట్కి తాళం వేసి ఉంది. వీళ్ళేమైనా ఇల్లు వదిలేసి వెళ్ళిపోయారా, లేకపోతే ఇంకెక్కడైనా ఇల్లు కట్టించుకొని వెళ్ళారా అనటంతో అతను కాదు అని తల ఊపుతూ, వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేదు, ఇదే ఇంట్లో ఉంటున్నారు. నేను అతని మాట విని ఆశ్చర్యపోయి, మీరు చెప్పేది నిజమేనా? మరి తాళం ఎందుకు వేసి ఉంది అన్నాను. నువ్వు ఈ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయినందుకు మంచిదైంది, లేకపోతే నువ్వు కూడా ఆ నేరంలో భాగస్వామురాలయ్యేదానివి. ఏం తప్పు జరిగిపోయింది? వాళ్ళేం నేరం చేశారు? నేను ఆ దరిద్రాన్ని నా నోటి నుంచి చెప్పలేను. నాకు అమ్మ, చెల్లెలు, భార్య, పిల్లలున్నారు. అసలు ఆ విషయం తలుచుకుంటేనే ఆ దేవుడు మాకేమైనా శిక్షిస్తాడా అని భయం వేస్తుంది.
వీధిలో వాళ్ళెవ్వరూ వాళ్ళతో మాట్లాడరు. ఈ దుర్మార్గులను పూర్తిగా ఈ ఏరియా నుంచి తరిమేద్దామని నిశ్చయించుకున్నాం. లేకపోతే వీళ్ళు చేసే ఇలాంటి తప్పులను చూసి మన పిల్లల్లో కూడా తప్పుడు ఆలోచనలు రావచ్చు. పిల్లలు ఈ ఇంటి గురించి మమ్మల్ని అడిగితే మేము జవాబు చెప్పలేక సిగ్గుతో తలదించుకుంటున్నాము. ఇప్పుడు కొద్దిసేపట్లో వీధిలో వాళ్ళంతా ఇక్కడికి జమ అవుతున్నారు. ఈ దరిద్రపు ఇంటిని, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పూర్తిగా ఇక్కడి నుంచి తరిమి కొడతాము. ఈ మాటలు చెప్పిన వ్యక్తి ఎవరో కాదు, మా యజమాని చిన్నాన్న కొడుకే. ఆయన పేరు అక్బర్. నేను ఆయనతో, అక్బర్ గారు, మీ జీవితమంతా ఇక్కడే గడిచిపోయింది. మీకు తెలుసు కదా మన యజమాని ఎంత నిజాయితీపరులో. కానీ మీరు ఆయన గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఆయన అంత పెద్ద తప్పేం చేశారు అని ఇంకా ఏదో అడగబోతుండగా అంతలో మాకు పెద్ద పెద్దగా అరుస్తూ మనుషులు రావటం వినిపించింది. నేను వెనక్కి తిరిగి చూసేసరికి చుట్టుపక్కల వాళ్ళంతా అక్కడ గుంపులు గుంపులుగా చేరుతున్నారు. ఈరోజు నిర్ణయం తీసుకోవాలి. తప్పుడు పనులు చేసే వీళ్లను ఈరోజు ఇక్కడి నుంచి తరిమి కొట్టాలి. లేకపోతే మనం కూడా ఈ తప్పుడు కార్యకలాపాలలో భాగస్వాములని అందరూ అనుకుంటారు అని ప్రతి ఒక్కరూ మాట్లాడుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు. నా పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. నా వెన్నులో వణుకు పుడుతుంది. కంటి నుంచి కన్నీరు కారుతుంది. ముందు నాకు పుట్టిన పాప ముఖం కనబడుతుంది. తను నా ఇంట్లో అతిథిలా కొంచెం సేపు ఉంది. తనని నా శరీరం నుండి వేరు చేసి అమ్మగారి ఒడిలో వేసేశాను. నేను తనని తప్పుడు బావిలో వేసేశానా? ఆ ఊరి పెద్ద మౌలానా సాహెబ్ అక్కడికి చేరుకున్నారు. ఆయన ముందుకు వచ్చి ఇంటి తలుపులు తడుతూ, మాలిక్ గారు, తలుపు తెరవండి. మీకు విరుద్ధంగా ఈ ఏరియా వాళ్ళంతా వచ్చారు. మీరు బయటికి వచ్చి వాళ్ళ ప్రశ్నకు సమాధానాలు చెప్పి వాళ్లకు మీపై ఉండే అనుమానాలు తొలగించండి. లేకపోతే మీరు ఈ ఇంటిని వదిలి, ఈ వీధిని వదిలి ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది అన్నారు. ఇంతలో వెనకాల నుంచి ఒక వ్యక్తి, మౌలానా సాహెబ్ గారు, మేమితన్ని అంత సులభంగా వదలము. ఇతనికి తను చేసిన దానికి శిక్ష పడాలి. వీళ్లను రాళ్లతో కొట్టాలి. ఎందుకంటే ఇలాంటి తప్పు ఇంకోసారి ఎవ్వరు చేయకూడదు. అందరిలో భయం పుట్టాలి. మౌలానా సాహెబ్ అరుస్తూ, అందరూ నోరు మూసుకోండి. మీరంతా నన్ను ఇక్కడికి పరిష్కారం చేయమని పిలుచుకొని వచ్చారు. నా పని నన్ను చెయ్యనివ్వండి అన్నారు. నేను మనసులో ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాను. దేవుడా, నా కూతురు ఈ ఇంట్లో సురక్షితంగా ఉండాలి. మౌలానా సాహెబ్ గారు తలుపు తడుతూ ఉన్నారు. కానీ లోపల నుంచి ఎవ్వరు కూడా జవాబు చెప్పటం లేదు మరియు తలుపు తీసే ధైర్యం చేయటం లేదు. కొంతమంది యువకులు ముందుకొచ్చి మౌలానా సాహెబ్ గారి అనుమతి కోసం ఆయన వైపు చూశారు. ఆయన కంటి చూపుతోనే సరే అని తల ఊపారు. వాళ్ళు తలుపులు బద్దలు కొట్టి ఇంట్లోకి ప్రవేశించారు. మౌలానా సాహెబ్ గారు కూడా లోపలికి ప్రవేశించారు. ఆయనతో పాటు మరికొందరు ఇంట్లోకి ప్రవేశించారు. నేనందర్నీ దాటుకొని ముందుకు వచ్చాను.
నా చూపు అక్కడ ఉన్న నా కూతురిపై పడింది. నేను కింద పడిపోయాను. నా కంటి నుంచి కన్నీరు కారింది. నేను గట్టిగా అరుస్తూ ఇంత పెద్ద తప్పు చేశారా అంటుండగానే అందరూ అక్కడికి వచ్చేశారు. అప్పుడు నా కూతురు పరిగెత్తుకుంటూ, అసలేం జరిగిందంటే నేను కడుపుతో ఉన్నాను. అప్పటికే నాకు ఐదు మంది ఆడపిల్లలు పుట్టారు. తక్కువ సమయంలోనే ఎక్కువ మంది పిల్లలకు జన్మనివ్వటం వల్ల నేను చాలా నీరసంగా ఉన్నాను. ఇంట్లో తినటానికి కూడా సరిగ్గా ఉండేది కాదు. రెండు పూటలు కూడా సరిగ్గా భోజనం చేయలేకపోయేవాళ్ళం. నేను తల్లిని కాబట్టి నా పిల్లల కడుపు నిండితే చాలని నా వాటా ఆహారాన్ని కూడా పిల్లలకి పెట్టేదాన్ని. నడిచేంత శక్తి కూడా నాలో ఉండేది కాదు. కానీ మా అత్తయ్య నన్నేమీ పట్టించుకునేది కాదు. ఆమె ఎప్పుడు ఈ దరిద్రపు గొట్టుది ఎప్పుడైతే మన ఇంట్లోకి వచ్చిందో అప్పటి నుంచి మన ఇంట్లో దరిద్రం తాండవమాడుతుంది. తను ఎలా ఐదు మంది ఆడపిల్లల్ని కనింది? నా కొడుకు వీళ్ళందరి ఖర్చు ఎలా భరించగలడు? ఈ మాటలు విని నా మనసు ఎంతో బాధపడేది. కానీ మా అత్తయ్య దీంతో ఆపేది కాదు. కానీ ఈసారి నువ్వు కొడుకుకు జన్మనివ్వకపోతే నీకు విడాకులు ఇప్పించేస్తాను. నా కొడుక్కి ఇంకో పెళ్లి చేస్తాను. మాకు కూతుర్లు వద్దు. నా కొడుక్కి బాసటగా ఒక కొడుకు కావాలి. వాడు తన తండ్రికి సహకారంగా ఉండాలి. వాడిలాగే రోజు డబ్బు సంపాదిస్తూ వాడికి ఆసరాగా ఉండాలి. మొదట్లో మా అత్తయ్య నన్ను తిడుతున్నప్పుడు నా భర్త కలగజేసుకొని, అమ్మా, ఆ దేవుడి కోసం నువ్వు దయచేసి అలా మాట్లాడొద్దు. అసలే నా భార్య ఆరోగ్యం బాగోలేదు. తనను చూసుకోవటం నా బాధ్యత. మొదట ఇద్దరు కూతుర్లు పుట్టేంత వరకు నా భర్త బాగుండేవాడు. మూడో కూతురు పుట్టిన తర్వాత కూడా ఆయన మౌనంగానే ఉన్నారు. ఆయన నోటి నుంచి ఎప్పుడు కూడా తప్పుగా నన్ను తక్కువ చేసి మాట్లాడలేదు. కానీ నాలుగో ఆడపిల్ల పుట్టిన తర్వాత నా భర్త నా వైపు ఉదాసీనంగా చూస్తూ, ఈసారి మగపిల్లవాడు పుట్టి ఉంటే బాగుండేది, అమ్మతో నాకు తలనొప్పి తగ్గేది. ఆయన మాటలు విని నేను మనసు నొచ్చుకొని కళ్ళ నిండా నీటిని నింపుకొని మౌనంగా ఉండిపోయాను. కానీ ఎప్పుడైతే ఐదవసారి కూడా ఆడపిల్ల పుట్టిందో నా భర్తకు నాపై చాలా కోపం వచ్చింది. ఆయన నాతో, ఇంట్లో నేనొక్కడే సంపాదించేవాణ్ణి. ఏ రోజైతే పని దొరుకుతుందో ఆ రోజు మనకు డబ్బులొస్తాయి. పని లేకపోతే ఇంట్లోనే కూర్చొని ఉండాలి. ఇంటి ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉన్నప్పుడు ఇంతమంది ఆడపిల్లల్ని నేనెలా పోషించగలను? ఐదవసారి అమ్మాయి పుట్టిన తర్వాత నా భర్త కూడా నన్ను పట్టించుకునేవాడు కాదు. నా ఆరోగ్యం ఎలా ఉంది అని కూడా అడగలేదు. మొదట్లో ఆయన నన్ను ప్రేమించేవాడు. కానీ మాకు ఆడపిల్లలు పుట్టడం మొదలయ్యాక రాను రాను ఆయనకు నా మీద ప్రేమ తగ్గిపోయింది. ఈరోజు నా ఆరోగ్యం చాలా క్షీణించింది. నేను నా భర్త చేయి పట్టుకొని, నేను మీ భార్యని కదా, నన్నెందుకు చూసి చూడనట్టు వెళ్ళిపోతున్నారు? నా ఆరోగ్యం గురించి ఎందుకు పట్టించుకోరు? నేను మీ పిల్లలకు జన్మనిచ్చాను. నన్ను చూసుకోవటం మీ బాధ్యత కదా, మీరెందుకు ఇలా చేస్తున్నారు అని అడిగాను. నా భర్త నా వైపు విచిత్రంగా చూస్తూ, నువ్వు ఎప్పుడైతే నా భార్యగా ఇంటికి వచ్చావో అప్పటి నుంచి నాపై బాధ్యతలు పెంచుతూ పోయావు.
మనకు పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో నువ్వెప్పుడు కూడా నాకు శుభవార్త చెప్పలేదు. నేను కూడా మనిషినే కదా. నాకు విసుగొచ్చేసింది. నేను ఇవన్నీ భరించలేకపోతున్నాను. ఆయన మాటలు విని నాకు పెద్ద షాక్ తగిలినట్టయింది. నేను ఆయనతో, ఏం భరించలేకపోతున్నారు? పిల్లలు పుట్టడమా? అందులో నా దోషమేమీ లేదు. ఆ దేవుడే ఇస్తున్నాడు. నా భర్త చిరాకుగా, చాలు చాలు, మాటలు ఎక్కువయ్యాయి. నువ్వు నా తల తినకుండగా ఇక్కడి నుంచి వెళ్ళు అన్నాడు. ఇప్పుడు నా భర్తకు నా గురించి కానీ నా పిల్లల గురించి కానీ అసలు పట్టించుకునేవాడు కాదు. ఆయన బయట నుంచి కడుపు నిండా తిని వచ్చేవాడు. మా అత్తయ్యకు దగ్గరలోనే ఉన్న పెళ్ళైన ఆమె కూతురు భోజనం తెచ్చి ఇచ్చేది. చివరికి నేను నా పిల్లలే ఆకలితో అలమటించేవాళ్ళం. నేను పక్కింటి ఆవిడతో, ఏదైనా ఇంట్లో పని ఉంటే నాకు చెప్పండి, నేను చేస్తాను. నా ఇంట్లో పరిస్థితి బాగోలేదు, రోజు గడవటం కూడా కష్టంగా ఉంది అన్నాను. నువ్విప్పుడు కడుపుతో ఉన్నావు. నువ్వు ఉన్న ఈ పరిస్థితులలో ఎలా పని చేయగలవు? నీకే ఒకరు సేవ చెయ్యాలి అనింది. పర్వాలేదు, నేను పని చేసుకుంటాను. నువ్వు ఆ విషయంలో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. నాకు పని చూడు చాలు అన్నాను. ఆమె సరే అని సమాధానం ఇచ్చింది. మూడు రోజులు గడిచిందో లేదో ఆమె నాకు ఒక ఇంట్లో పని చూసింది. ఆమె నాతో, ఒక పెద్ద బంగ్లా ఉంది. ఆ ఇంట్లో చాలా తక్కువ మంది ఉంటారు. ఆ ఇంట్లో కేవలం భార్యాభర్తలు మాత్రమే ఉంటారు. వాళ్ళకి పిల్లలు కూడా లేరు. నువ్వు ఆ ఇంట్లో పని చేసుకో. నీపై ఎక్కువ పని భారం కూడా ఉండదు. వాళ్ళు నీకు మంచి జీతం కూడా ఇస్తారు అని చెప్పింది. నేను వెంటనే సరే అని ఒప్పుకున్నాను. ఈ రోజు రాత్రి నా భర్తతో మాట్లాడి రేపటి నుంచి పనిలోకి వస్తాను అని చెప్పాను. సరే అయితే రేపు నాతో పాటు వస్తే నీకు యజమానురాలితో కల్పిస్తాను అని చెప్పింది. నేను సాయంత్రం నా భర్త కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. నా మనసులో ఏవో ఆలోచనలు వస్తున్నాయి. ఆయన నాతో, నీ పరిస్థితి బాగోలేదు. నువ్వు ఎవరింట్లో పని చేయాల్సిన అవసరం లేదు. నీ బాధ్యత నాది. నీ అవసరాలన్నీ నేను పూర్తి చేస్తాను అని అంటాడు అనుకుంటుండగా నా భర్త ఇంటికి వచ్చాడు. నేను ఆయనతో, ఒక బంగ్లాలో పని కుదిరింది. మీరు అనుమతిస్తే నేను అక్కడికి పనికి వెళ్తాను. ఆయన నన్ను విచిత్రంగా చూసి, ఏం పని అది అని అడిగాడు. ఇంట్లో కసువు కొట్టడం, బండలు తుడవటం మరియు వంట చేసి పెట్టడం అన్నాను. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పెళ్ళైన ఇన్ని సంవత్సరాలలో మొదటిసారిగా నాకు సంతోషం కలిగించే వార్త చెప్పావు. వెళ్ళి పని చేసుకో. దానివల్ల నా తలపై ఉన్న భారం కొద్దిగా అన్నా తగ్గుతుంది కదా అన్నారు. ఆయన అనుమతి ఇచ్చినందుకు నాకు ఆనందమేసింది. కానీ నా మనసులో చాలా బాధ అనిపించింది. ఆ రోజుతో నా వ్యక్తిత్వం, నా పరువు నాలో సన్నగిల్లిపోయాయి. ఏ రోజైతే ఒక మహిళకి తనపై తనకు వ్యక్తిత్వం, పరువు పోయినట్టు అనిపిస్తుందో అప్పుడు తనకి ఏమీ మిగిలి ఉండవు. తను మనిషిగా బ్రతికున్న చచ్చిన శవంతో సమానం. మరుసటి రోజు పక్కింటావిడ నన్ను ఆ యజమానురాలి దగ్గరికి తీసుకెళ్ళింది.
ఆమె నా పరిస్థితి చూసి, నువ్వు కడుపుతో ఉన్నావు, ఇల్లు ఎలా శుభ్రం చేయగలవు, పనులు ఎలా చేసుకోగలవు? మీ పక్కింటి ఆవిడ నీ గురించి అంతా చెప్పింది. అమ్మగారు, మీరేమి ఇబ్బంది పడొద్దు. నేను మంచంపై విశ్రాంతి తీసుకోవటానికి ఈ గర్భం నాకు మొదటి సంతానమేమీ కాదు. నేను ఇంట్లో ఎలాగైతే అన్ని పనులు చేసుకుంటానో అలాగే ఇక్కడ కూడా అన్ని పనులు చేసి పెడతాను. మీరు చేసే ఈ సహాయం వల్ల మా పిల్లలకు ఎంతో మేలు చేసినట్టుంటుంది. నా పిల్లలకు రెండు పూటలా కడుపు నిండుతుంది. అమ్మగారు సరే అని నన్ను పనిలో పెట్టుకుంది. మా అమ్మగారు చాలా మంచివారు. ఆమె చాలా అభిమానంగా మాట్లాడేవారు. నేను కడుపుతో ఉండటం వల్ల నా మంచి చెడులు కూడా అడిగేవారు. ఇంట్లో ఉండే పండ్లను నాకు బలవంతంగా తినిపించేది. ఒకరోజు నేను అమ్మగారి కాళ్లను మాలిష్ చేస్తుండగా, నీ భర్త నీకంటే బాగా ఆనందంగా ఉండి ఉంటాడు, ఎందుకంటే నువ్వు అతనికి ఇంతమంది పిల్లల్ని ఇచ్చావు కదా అన్నారు. ఆమె మాటలు విని నా కళ్ళ నుండి కన్నీరు కారింది. ఆయన మా అత్త కొడుకు, మాది ప్రేమ వివాహం. కానీ ఎప్పుడైతే మా ఇంట్లో ఐదవసారి కూడా కూతురు పుట్టిందో అప్పటి నుంచి ఆయన నాతో సరిగ్గా ఉండటం లేదు, మమ్మల్ని పట్టించుకోవటం లేదు, నన్ను ఇష్టపడటం లేదు. నాకు అతి త్వరలోనే డెలివరీ అవ్వబోతుంది. ఆయన ముందు నుంచి నన్ను బెదిరించేవారు. ఇప్పుడు పుట్టబోయే బిడ్డ గురించి నేను చాలా ఆందోళన చెందుతున్నాను. నాకు ఐదు మంది ఆడపిల్లలు. ఇప్పుడు ఉన్న వాళ్ళని ఆయన సరిగ్గా పట్టించుకోవటం లేదు. ఒక్కో రోజు ఆహారం దొరుకుతుంది, కొన్నిసార్లు దొరకనప్పుడు వాళ్ళు ఆకలితోనే పడుకుంటారు. ఆహారం సరిగ్గా లేకపోవడం వల్ల వాళ్ళంతా బలహీనంగా ఉన్నారు. నేనొక్కదాన్నే ఎలా వాళ్ళ కోరికల్ని పూర్తి చేయగలను, వాళ్ళ ఆకలిని తీర్చగలను? మా యజమానురాలు కూడా నిరుత్సాహపడిపోయి, ఆ దేవుడు కూడా చాలా విచిత్రమైనవాడు. ఎవరిపైన దయతలిస్తే వారిపైన ఎక్కువ ప్రేమను చూపిస్తాడు. కొంతమందిపై అస్సలు దయ చూపడు. కొంతమందికి ఎంత పిల్లల్ని ఇస్తాడంటే వాళ్ళు వాళ్ళని భరించలేరు. మరికొందరు పిల్లల కోసం తపిస్తూ ఉంటారు, వాళ్ళకి పిల్లల్ని ఇవ్వడు. ఫాతిమా, నీకు ఒక విషయం తెలుసా? నా పెళ్ళై ఎనిమిది సంవత్సరాలు పూర్తయింది. కానీ ఇప్పటికీ నాకు పిల్లల భాగ్యం కలగలేదు. మా అత్తయ్య గారు తన ఒళ్ళో పిల్లల్ని ఆడించాలని కలలు కంటూనే పైలోకాలకు వెళ్ళిపోయింది. నాపై ఇంకా ఆ దేవుడి కరుణ పడలేదు. నా భర్త నన్ను మంచి మంచి డాక్టర్ దగ్గర చూపించారు. అయినప్పటికీ మాకు పిల్లలు పుట్టలేదు. మేము అన్ని టెస్టులు చేపించాము. ఎటువంటి లోపం లేకున్నా ఆ దేవుడి దయ ఇంకా మాపై పడలేదు. నాకు ఏమనిపిస్తుందంటే ఎవరైనా పిల్లవాణ్ణి దత్తత తీసుకుందామా అనుకుంటున్నాను. కానీ నా భర్తకు అది ఇష్టం లేదు. నేను ఆయనకు చాలాసార్లు చెప్పాను అనాథాశ్రమం నుంచి పిల్లల్ని దత్తత తీసుకుందామని. కానీ ఆయన అసలు అంగీకరించట్లేదు. నువ్వే చెప్పు, నన్నేం చేయమంటావు? మా యజమానురాలు మాటలు ఇంత దయనీయంగా ఉన్నాయంటే ఆ మాటలకి నా మనసు కరిగిపోయింది. నేను ఆమెకు నమ్మకం కలిగిస్తూ ఇలా అన్నాను, ఆ దేవుడు మనిద్దరికీ న్యాయం చేస్తాడు, మీరు చింతించకండి అన్నాను. మరుసటి రోజు నేను పనికి వెళ్ళినప్పుడు అమ్మగారు నన్ను చూసి గట్టిగా కేక వేశారు. ఏమైంది నీకు? నీతో ఎవరిలా ప్రవర్తించారు? నీ ముఖంపై ఈ గుర్తులేంటి? ఎలా వచ్చాయి?
అని ఆమె చాలా ఆందోళన చెందారు. నా కళ్ళు కూడా లావెక్కి ఉన్నాయి. నేను ఏడుస్తూ ఈ విధంగా చెప్పాను, అమ్మగారు, నా భర్త నన్ను కొట్టాడు. ఆయన ఈ సంతానాన్ని ఈ ప్రపంచంలోకి తీసుకురాకూడదనుకుంటున్నారు. మా అత్తయ్య నాకు వ్యతిరేకంగా నా భర్తను రెచ్చగొట్టింది. ఆయన నాపై తన కోపాన్నంతా చూపించారు. నేను ఆయనకు సమాధానమిచ్చాను. దీనిపై నాకు కూడా హక్కు ఉంది అని అనేసరికి ఆయన నాపై చేయి చేసుకొని, ఈ సంతానం నాకు అవసరం లేదు, ఇది భూమిపైకి రాకముందే నీ కడుపులోని దీన్ని నాశనం చేయి. ఒకవేళ నువ్వు మారం చేస్తే నేను నీకు విడాకులు ఇచ్చేస్తాను. నా ఏడుపు జీవితాన్ని విని అమ్మగారు కన్నీటి పర్యంతమయ్యారు. నీకు తెలుసా, నిన్న మా ఆయన కూడా నన్ను వదిలేస్తానన్నారు. వేరే పెళ్లి చేసుకుంటా అంటున్నారు. మన ఇద్దరం నిస్సహాయ స్థితిలో ఉన్నాం. నేను నిన్నంతా దీని గురించి ఆలోచించాను మరియు దీనికి ఒక పరిష్కారాన్ని కనుగొన్నాను. నువ్వు తప్పుగా ఏమీ అనుకోనంటే నీతో ఆ పరిష్కారాన్ని పంచుకుంటాను. చెప్పండి అమ్మగారు, మీరేం చెప్పాలనుకుంటున్నారో? మీ మాటను ఎదిరించే ధైర్యం నాకు లేదు అన్నాను. ఇప్పుడు నీకు ఎన్నో నెల నడుస్తుంది అని అడిగాను. మూడో నెల అని సమాధానమిచ్చాను. దానికి అమ్మగారు, నువ్వు ఈ పిల్లవాణ్ణి చంపొద్దు, నీ భర్త కూడా నీకు విడాకులు ఇవ్వడు. నువ్వు ఈ ప్రాబ్లం నుంచి బయటపడటానికి మీ ఇంట్లో ఒక మాట చెప్పాల్సి ఉంటుంది. నేను ప్రెగ్నెన్సీ తీయించేశాను అని చెప్పు. నేను నా భర్తతో నాకు కడుపు వచ్చిందని చెప్తాను. ఈ విధంగా చెప్పి నీకు ఎప్పుడైతే డెలివరీ అవుతుందో అప్పుడు ఆ పిల్లవాణ్ణి నేను తీసుకుంటాను. ఈ విషయం ఎవ్వరికీ తెలియదు, మన ఇద్దరి మధ్య ఉంటుంది. నేను ఆలోచించాను, ఎందుకంటే ఇంతమంది పిల్లల్ని జన్మనిచ్చిన తర్వాత ప్రెగ్నెన్సీ లేకపోయినా నా కడుపు బాగా లావుగా ఉండేది. నేను ప్రెగ్నెంట్గా ఉన్నానా లేదా అనేది ఎవ్వరూ గుర్తించలేరు. నువ్వు మీ ఇంట్లో చెప్పి దీన్ని ఎలా దాస్తావో ఆలోచించు. ఎలా తిరిగి నీ భర్తకు నమ్మకం కలగాలి అని అమ్మగారు నాకు సలహా ఇచ్చారు. నీకు కొడుకు పుట్టినా కూతురు పుట్టినా నాకు ఇచ్చేయాలి. దీనికి ప్రతిఫలంగా నీకు ఇరవై ఐదు లక్షలు ఇస్తాను. నువ్వు ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలి. నీకు ఈ షరతు అంగీకారమే కదా? నీకు పుట్టబోయే పిల్లవాడి ప్రాణం నిలబడుతుంది. నీ సంసారం కూడా చెదిరిపోదు. నువ్వు నీ పిల్లలతో సుఖ సంతోషాలతో ఉండవచ్చు. వాళ్లకు ప్రపంచంలోని అన్ని ఆనందాలను ఇవ్వగలవు. నా కంటి నుంచి కన్నీరు కారుతుంది. అమ్మగారు, ఇలా జరిగితే చాలా మంచిది. మీరు నాకు దేవతలా కనబడుతున్నారు. మేమిద్దరం ఆడవాళ్ళం మా బాధల నుంచి బయటపడటానికి ఈ పరిష్కారాన్ని ఎంచుకున్నాం. ఈ విషయాన్ని ప్రపంచానికి తెలియకుండగా దాచి ఉంచాలని అనుకున్నాం. నేను ఇంటికి వెళ్ళేసరికి నా భర్త ఇంట్లో కూర్చొని ఉన్నాడు. ఆయన చాలా సీరియస్గా, చెప్పు, ఏం నిర్ణయం తీసుకున్నావు? ఇంట్లో ఉంటావా లేదా ఆరుబిడ్డను కనాలనుకుంటున్నావా?
నేను ఆయన చెయ్యి పట్టుకొని, నేను మీతో ఉండాలని అనుకుంటున్నాను. రేపు నేను హాస్పిటల్కి వెళ్ళి అబార్షన్ చేయించుకుంటాను. నా మాటలు విని నా భర్త ప్రశాంతంగా ఉన్నాడు. మా అత్తయ్య చాలా ఆనందపడింది. కానీ నేను లోపల చాలా కుమిలిపోయాను. ఆ రోజు నుంచి నేను పనికి వెళ్ళినప్పుడల్లా అమ్మగారు నన్ను పని చేయించేవాళ్ళు కాదు. నువ్వు రోజంతా రెస్ట్ తీసుకో, నీ కడుపులో మా వారసుడున్నాడు. బలవంతంగా నాకు అన్నం తినిపించేది, మంచి పండ్లను నాకు తినిపించేది. అమ్మగారి ఇంట్లో ఇంకో పని మనిషిని కూడా పెట్టుకున్నారు. నాకు పూర్తిగా విశ్రాంతినిచ్చి నన్ను బాగా చూసుకుంటున్నారు. నెల ఆఖరుకల్లా నా చేతిలో జీతం డబ్బు పెట్టేది. ఈ విధంగా రోజులు చాలా ఆనందంగా గడిచిపోయాయి. నేను ఏ ప్రెగ్నెన్సీలో కూడా ఇంత ఆనందంగా జీవితాన్ని గడపలేదు. ఇది అమ్మగారి దయ. ఆమె నాతో, నువ్వు ఇంట్లో టెన్షన్లన్నిటికీ దూరంగా ఉండు. నీ భర్త నీపై గొడవ పడినా అతని గురించి ఏమీ ఆలోచించొద్దు. నువ్వెప్పుడూ నార్మల్గా ఉండటానికి ప్రయత్నించు. అది నీకు పుట్టబోయే పిల్లవాడి ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. ఆమె చెప్పింది విని నేను నవ్వి, ఇది ఎలా సాధ్యం? నా పిల్లలు ఆకలితో ఉంటే నేను టెన్షన్ ఎలా తీసుకోలేను అన్నాను. నా మాటలకి అమ్మగారు నా పిల్లలకి కూడా భోజనం పంపించటం మొదలుపెట్టారు. నా భర్త చాలా ఆనందంగా సంతోషంగా కనపడుతున్నారు. ఎందుకంటే ఆయన ఖర్చంతా పూర్తిగా తగ్గిపోయింది కాబట్టి. నేను అమ్మగారితో, మీ భర్తగారు మీతో ఎలా వ్యవహరిస్తున్నారు? ఆయన ఇప్పటికీ ఇంకో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారా అని అడిగాను. అమ్మగారి ముఖంలో ఉదాసీనత కనబడింది. ప్రస్తుతానికి ఆయన ఆ మాట చెప్పటం లేదు, కానీ చాలా సమయం మౌనంగా ఉంటున్నారు. బహుశా నేనెప్పటికీ తల్లిని కాలేనని ఆయన అనుకున్నారనుకుంటా. ఆయనకు పిల్లల ఆనందాన్ని ఇవ్వలేననుకున్నారేమో. ఆయన ఇంకో పెళ్లి చేసుకునే ఆలోచనపై నేను నీళ్లు చల్లానని భావిస్తున్నట్టున్నారు. నాకు గర్భం రాకపోతే ఆయన ఇంకో పెళ్లి చేసుకోవటానికి పెళ్లి కూతుర్ని కూడా వెతికి పెట్టుకున్నారు. అందుకే మౌనంగా ఉంటున్నారు. నువ్వేమీ ఇబ్బంది పడొద్దు. తొందరలోనే మనిద్దరి పరిస్థితి అనుకున్నట్టే ప్రశాంతంగా ఉంటుంది. నేను పనికి వెళ్ళినప్పుడల్లా అమ్మగారు నన్ను ఏసీ గదిలో పడుకోమనేవారు. నేను కడుపుపై చేయి వేసుకొని నాకు పుట్టబోయే పిల్లవాడితో ఎన్నో మాటలు మాట్లాడుకునేదాన్ని. మీ అమ్మ పరిస్థితి బాగాలేదు. తను నిస్సహాయ స్థితిలో ఉంది. నన్ను ద్వేషించొద్దు. నువ్వు పుట్టిన వెంటనే నిన్ను వేరే వారి చేతిలో పెట్టి నేను వెళ్ళిపోతాను. కానీ నువ్వేమీ ఇబ్బంది పడొద్దు. అమ్మగారు నీపై ప్రాణాలు పెట్టుకున్నారు. నిన్ను జాగ్రత్తగా చూసుకుంటారు. నేను నా బిడ్డకు చెప్పిన మాటలు అబద్ధమైనట్టున్నాయి. నేను ఈ రోజు ఇంట్లోకి ప్రవేశించినప్పుడు విచిత్రమైన సన్నివేశం చూసి ఆశ్చర్యపోయాను. నా కూతురు అయ్యగారిని హత్తుకొని కూర్చొని ఉంది. అమ్మగారైతే ఇంట్లో పనులు చేసుకుంటూ బిజీగా ఉన్నారు. అయ్యగారి మాటలు నా చెవిలో మారుమ్రోగుతున్నాయి. ఆయన ఏమన్నారంటే, Rabia నన్ను పెళ్లి చేసుకున్నప్పటి నుంచి నా జీవితమే మారిపోయింది. నేను నిన్నెంతో ప్రేమిస్తున్నాను. నేను గట్టిగా అరుస్తూ ఇది ఎంత అన్యాయమో అన్నాను. అప్పటికే మిగతా వారంతా ఆ భవనం లోపలికి ప్రవేశించారు. ఒక వ్యక్తి ముందుకు వచ్చి యజమాని కాలర్ పట్టుకున్నాడు. ఇదేం పిచ్చి పని? నువ్వెంతటి నీచమైన పని చేస్తున్నావో తెలుసా? నువ్వు నీ కూతుర్ని పెళ్ళెలా చేసుకుంటావు? అక్కడ జరుగుతుంది చూసి నాకు తల తిరిగిపోతుంది. అక్కడే పడిపోతానేమో అని అనిపించింది. మౌలానా గారు ముందుకు వచ్చి మా యజమానితో, మీరు నాకు నిజం చెప్పండి, ఈ వీధిలోని వాళ్ళంతా మీ మీద ఒక అపవాది వేశారు, అది నిజమేనా? మీరు నిజంగానే మీ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారా? ఈ మాట విని యజమాని అవును అని తల ఊపారు. నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, కానీ నా మాట వినండి అని మాలిక్ మాట పూర్తి చేయకముందే కొంతమంది వ్యక్తులు ముందుకు కదిలి మాలిక్పై దాడి చేశారు. మాలిక్ తన ప్రాణాలను కాపాడుకోవటానికి, ఆగండి, ముందు నేను చెప్పేది వినండి, ఈమె నా కుమార్తె కాదు, ఈ అమ్మాయిని నా భార్య దత్తత తీసుకుంది. అప్పుడు మౌలానా సాహెబ్, నీ నోటితోనే నువ్వే చెప్పావు కదా తను నీ కూతురని, కాబట్టి ఆమెతో నీ వివాహం చెల్లదు. అసలు నువ్వు ఇలా ఎందుకు చేశావు? నువ్వు చేసింది తప్పు. భయంతో నేను కూడా వణికిపోతున్నాను. అదే సమయంలో అన్యం పుణ్యం ఎరగని నా కూతురు కూడా భయపడింది. యజమానురాలు ముందుకు వచ్చి ఇలా చెప్పింది, మౌలానా గారు, నా మాట మొత్తం పూర్తిగా వినండి. ఆ సరే తల్లి, ఏది నిజమో ఏది అబద్ధమో నువ్వే చెప్పు అని మౌలానా సాహబ్ అనటంతో అప్పుడు ఆ యజమానురాలు, నాకు పెళ్ళై ఏడేళ్లు గడిచినా నాకు బిడ్డ పుట్టకపోవటంతో నా భర్త ఇంకో పెళ్లి చేసుకుంటానని నన్ను బెదిరించాడు. అందుకే నేను ఆ పని మనిషి నుండి ఆమె కుమార్తెను దత్తత తీసుకున్నాను. ఇందాక అతడే చెప్పాడు కదా తన కూతురని. నా ఎదురుగా నిలుచున్న ఆ పని మనిషిని అడగండి. నేను కూడా ఈ విషయాన్ని త్వరగా అంగీకరించి అమ్మగారు చెప్పిందంతా నిజమే అనటంతో అప్పుడు అమ్మగారు, నేను గర్భవతినని నా భర్తకు చెప్పాను, కానీ నా భర్త సంతోషంగా ఫీల్ అవ్వలేదు. ఎప్పుడైతే ఈ అమ్మాయిని దత్తత తీసుకొని నా కూతురిగా ఒడిలోకి తీసుకున్న తర్వాత రోజు నుంచి నా భర్త నీకు వెంటనే విడాకులిచ్చేసి ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తాను, లేకపోతే నాకు నిజమేంటో చెప్పు, ఇంతకు ఈమె ఎవరి కూతురు చెప్పు అని అడగటం మొదలుపెట్టారు. నేను ఈ బిడ్డకు జన్మనిచ్చానని నా భర్తకు నమ్మకం కలిగించటానికి ప్రయత్నించాను. అప్పుడు నా భర్త చెప్పిన మాటలు విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. నేను నపుంసకుణ్ణి, నేను పిల్లలకు జన్మనివ్వలేను. అప్పుడు ఈమె ఎవరి కూతురు? నువ్వెవరితో సిగ్గుమాలిన పనిచేశావు? ఈ మాట విని నేను ఆందోళనకు గురై, నేను ఏ తప్పు పని చేయలేదు, నీ పరువు పోయే విధంగా నడుచుకోలేదు, కానీ ఈ అమ్మాయి పని మనిషి నుండి తీసుకున్నాను, ఈమెని నా కూతుర్లా పెంచుకుంటున్నానని చెప్పాను. కానీ మౌలానా సాహెబ్ గారు నా భర్త ముందు నా అబద్ధం బయటపడిందని ఆ సమయంలో నేను చాలా బాధపడ్డాను. నేను నా భర్త కళ్ళల్లోకి చూడలేకపోయాను. నేను లేచినా కూర్చున్నా అతను ఈ మాట చెబుతూ నన్ను తిట్టేవాడు. నువ్వు ఇంత మోసగిస్తావని నేను ఊహించలేదు. నువ్వు నాకు ద్రోహం చేశావు. నువ్వు ఖచ్చితంగా మరొకరితో తప్పుడు పని చేసి నా పరువు తీశావు.
నువ్వు మొత్తం తొమ్మిది నెలలు కడుపుతో ఉన్నట్టు నా ముందు నాటకమాడి దారుణంగా మోసం చేశావు. అతడు నసంపకుడు అన్న విషయం నన్ను గుర్తించనివ్వలేదు. అతను చాలా స్వార్థపరుడు. అతను అతని లోపాన్ని దాచిపెట్టుకొని పెళ్ళైన తర్వాత ఎప్పుడూ పిల్లల కోసం నన్ను తిడుతూ ఉండేవాడు. నా ధ్యాస వేరే ఎక్కడికి మరలలేదు. నా భర్త గురించి నేను నిజం తెలుసుకున్నప్పుడు అతడు నాపై మోసగత్త అనే అభియోగాన్ని ఆరోపించాడు. నేను నిర్దోషి అని నిరూపించుకోవడానికి ప్రయత్నించినప్పుడు నా భర్త నా భావోద్వేగాలతో ఆటాడుకుంటున్నాడని నాకు తెలియలేదు. ఈ అమ్మాయిని ఇంట్లో ఉంచుకోనని నా భర్త స్పష్టంగా నాతో చెప్పాడు. స్థానిక ప్రజల దృష్టిలో రబియా నా కుమార్తె, నాతో పాటు నివసిస్తుంది అనుకునేవారు. కానీ అలా లేదు. నేను రబియా కోసం ప్రత్యేకంగా పని మనిషిని నియమించుకున్నాను. రబియా ఆమెతో పాటు క్వార్టర్లో నివసించేది. ఇన్ని సంవత్సరాలలో నా భర్త అమ్మాయిని చూడలేదు. అలాగే అతడు తండ్రి వైఖరిని చూపలేదు. నేను కూడా అమ్మాయికి తల్లిని కాలేకపోయాను. రోజంతా ఒక అరగంట ఆమెతో గడపటానికి ఆమె దగ్గరికి వెళ్ళేదాన్ని. ఇప్పటికీ నా భర్త నాతో చెడుగా ప్రవర్తించేవాడు. నన్ను చూసి కోపంగా నవ్వి, నా ముందు నువ్వు నకిలీ ప్రెగ్నెన్సీని నటించావు. ఎవరికి తెలుసు నీకు ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో, నా వెనకాల ఇంకేమేమి చేస్తున్నావో అంటూ నాపై తీవ్రమైన విమర్శలు, ఆరోపణలు చేస్తున్నా వెనక్కి తిరిగి అతన్ని ప్రశ్నించాలని నాకెప్పుడూ అనిపించలేదు. నిజానికి అబద్ధాల కురివివి నువ్వు. నువ్వు నన్ను చాలా బాధ పెట్టావు. నువ్వు నసంపకుడివి. పిల్లలు కావాలి అని నన్ను అడిగేవాడివి. రబియాకు పదహారేళ్ళు వచ్చినప్పుడు ఒకరోజు నా దగ్గరికి వచ్చింది. అప్పుడు నా భర్త కళ్ళు ఆమెపై పడ్డాయి. అతడు కొన్ని సంవత్సరాలు మొత్తం మౌనంగా ఉన్నాడు, ఏమీ మాట్లాడలేదు. కానీ ఎప్పుడైతే రబియాకు ఇరవై ఏళ్ళు వచ్చేసరికి నా భర్త నా ముందు విడాకుల పత్రాలని ఉంచి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. రబియాతో నాకు వివాహం చెయ్యి, లేకపోతే నీకు విడాకులు ఇచ్చేస్తాను. విడాకులంటే నాకు చాలా భయం అని నా భర్తకు తెలుసు. ఎందుకంటే నాకు నా తల్లిదండ్రులు చనిపోయారు. అలాగే నేను ఒంటరిగా బ్రతకటానికి నా దగ్గర డబ్బు లేదా ఇల్లు లేదు. రబియాకు కూడా అతన్ని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదు. కానీ రబియా కూడా నాలాగే నిస్సహాయురాలు. తన దగ్గర ఇంకో దారి లేదు. రబియాని పెళ్లి చేసుకున్న తర్వాత నా భర్త నన్ను ఈ ఇంటికి పని మనిషిని చేశాడు. ఇప్పుడు రబియాని పెళ్లి చేసుకొని యజమానురాలిని చేస్తున్నాడు. ఈ వార్త ఆ ప్రాంతంలో ఉన్న వాళ్లకు ఎలా వ్యాపించిందో నాకు తెలియటం లేదు. మంచిదైంది. రబియా ముందుకు వచ్చి చెప్పటం మొదలుపెట్టింది. నాకు ఈ వ్యక్తి నుంచి విడాకులు కావాలి. మౌలానా సాహెబ్ పోలీసులకు ఫోన్ చేసి పిలిపించి రబియాతో బలవంతంగా వివాహం చేసుకున్నట్లు ఆ యజమానిపై కేసు నమోదు చేయబడింది. ఆ యజమానిని పోలీసులు తీసుకెళ్లారు. రబియా కూడా ఆ యజమానితో విడాకులు తీసుకుంది. అమ్మగారు తన ఆస్తినంతా తీసుకొని రబియాతో కలిసి వేరే ఊరికి షిఫ్ట్ అయ్యింది. కానీ వెళ్లే ముందు రబియాని కౌగిలించుకునే అవకాశం వచ్చింది. నా కూతురు అదృష్టం వల్ల ఆ దేవుడు నా ఐదు కూతుర్ల తలరాతను కూడా మార్చేశాడు.
నేను రబియాను యజమానురాలికి అప్పగించినప్పుడు నా జీవితం మారిపోయింది. నా భర్త నాతో మంచిగా ఉంటున్నాడు. నా కూతుర్లకు కూడా మూడు పూట్ల భోజనం పెట్టడం మొదలుపెట్టాను. వాళ్ళను మంచి స్కూల్లో చేర్పించాను. నా యజమానురాలిచ్చిన ఇరవై లక్షలతో నేను బ్యాంగిల్ షాప్ను తెరిచాను. నా పెద్ద కూతురు బ్యూటీషియన్ కోర్స్ చేసి బ్యూటీ పార్లర్ ఓపెన్ చేసింది. అలాగే చిన్న కూతురు టైలరింగ్ చేసి బోటిక్ తెరిచింది. నా మూడో కూతురు మెహందీ డిజైన్ కోర్స్ చేసింది. ఇప్పుడు నా ఇంట్లో దేనికి లోటు లేదు. ఇప్పుడు సొంతంగా నేను ఒక ఇంటిని, కారును కూడా తీసుకున్నాను. ఇప్పుడు నా భర్త ఎల్లప్పుడూ నా కుమార్తెలకు ఆశీర్వాదాలు ఇచ్చేవాడు. నా ఇద్దరు కుమార్తెలు ఇంకా కాలేజీలో చదువుతున్నారు. ఇప్పుడు మా అత్తగారు కూడా నా ఐదుగురు పిల్లల్ని చాలా మెచ్చుకున్నారు. ఇప్పుడు ఆమె నా పెద్ద కుమార్తె పెళ్లి సంబంధం చూడటంలో బిజీగా ఉంది. Hi friends, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.